నమస్తే అండి. డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలతో మీరు, మీ కుటుంబం, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా భోగభాగ్య సిరిసంబలతో వర్ధిల్లాలని కోరుకుంటూ Achyuta Srinivas and family, Ram real estate and marriage alliances. ఇప్పుడు మనం చూస్తున్న ఈ యొక్క ఏరియా రాజమండ్రి రామకృష్ణానగర్ అండి.
వచ్చి
ఐఎల్టీడీ సెంటర్ దగ్గర వస్తుంది రామకృష్ణానగరు. ఇది సౌత్ ఫేసింగ్ రోడ్డు గల గ్రూప్ హౌస్ ఫ్లాట్ అండి. దీని రోడ్డు వచ్చి సౌత్ ఫేసింగ్లో ఉంటుందండి. ఇప్పుడు మనం చూడబోయేది డైరెక్ట్ గ్రౌండ్ ఫ్లోర్ ఫ్లాట్ అండి. ఇదే ఫ్లాట్ అండి. ఈ గ్రౌండ్లో రెండు ఫ్లాట్లు ఉన్నాయండి. ఇదిగో ఇక్కడ నుంచి వచ్చే ఫ్లాట్ ఇదేనండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇప్పుడు మనం ఈ యొక్క ఫ్లాట్ చూడబోతున్నామండి. ఇక్కడ బోర్ పాయింట్ ఉంది. ఇది తూర్పు ముఖ సింహద్వారము కలిగిన ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఇది ఇదేనండి. ఇది ఎనిమిది వందల ఎనభై ఎస్ఎఫ్టీ అండి. ఎయిట్ ఎయిటీ స్క్వేర్ ఫీట్స్ అండి ఈ యొక్క ఫ్లాట్ వైశాల్యము. దీనికి యూడిఎస్ వచ్చి ముప్పై మూడు చదరపు గజాలు ఇస్తారండి. ముప్పై మూడు చదరపు గజాలు అన్డివైడెడ్ షేర్ వాల్యూ ఇస్తారండి. ఇప్పుడు మనం చూస్తున్నది లోపల మొత్తం సరౌండింగ్ అండి. దీనికి బోర్ ఉందండి, గోదావరి వాటర్ ఉంది, బైక్ పార్కింగ్ అది ఉంది. ఇది కన్స్ట్రక్షన్ చేసి ఇది కట్టి పదకొండు సంవత్సరంలో అవుతుందండి. లెవెన్ ఇయర్స్ ఓల్డ్ కన్స్ట్రక్షన్ ఇది. దీని ధర వచ్చి ఇరవై లక్షలు చెప్తున్నారండి. మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. ఇప్పుడు మనం మొత్తం హాల్లో చూసామండి మొత్తం అంతాను. ఇప్పుడు రైట్ సైడ్ వాష్రూమ్ ఇచ్చారు. హాల్ నుంచి లోపలికి రాగానే ఇది వాష్రూమ్ అండి.
ఈ వాష్రూము నుంచి అలా ఫ్రంట్కి రాగానే రెండు బెడ్రూమ్స్ ఉన్నాయండి. ఇక్కడే డైనింగ్ కూడా ఇక్కడే వస్తుంది. ఇది ఒక బెడ్రూమ్ అండి. కబోర్డ్స్ అయ్యి దీనికి చేయించుకోవాలి, ఆల్రెడీ ఉన్నాయి ఫిట్ చేసి యాజ్ టీజ్గా చెప్తున్నారండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉందండి, వాష్రూము ఈ బెడ్రూమ్కి. ఈ బెడ్రూమ్లో మొత్తం అంతా వర్క్ అయితే చేసేసి ఉందండి. ఇది వచ్చి రామకృష్ణ నగర్ వస్తుందండి, సాయిబాబా గుడి దగ్గర వస్తుంది. ఇప్పుడు మనం ఈ మాస్టర్ బెడ్రూమ్లో నుంచి బయటకు వస్తున్నామండి. బయటకు వచ్చి ఇది హాల్ కమ్ డైనింగ్ అండి. ఇక్కడ సెకండ్ బెడ్రూమ్కి వెళ్తున్నాం. ఇక్కడ డైనింగ్ అండి, డైనింగ్ ఏర్పాటు చేసుకోవచ్చు. మీకు సరౌండింగ్ చూపిస్తున్నాను. అది మెయిన్ హాల్ అండి, అది టీవీ అది పెట్టుకోవడానికి. అది కిచెన్ అండి. ఇది వచ్చి సెకండ్ బెడ్రూమ్ అండి. రెండో బెడ్రూమ్లోకి వెళ్తున్నాం మనం. సెకండ్ బెడ్రూమ్ చూస్తున్నామండి. ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి. ఈ రెండు బెడ్రూమ్ ఎంట్రన్స్లు కూడా ఈస్ట్ ఫేసింగ్లోనే ఉన్నాయండి. ద్వారాలు సేమ్ యాస్టీజ్గా ఉన్నాయి. దీనికి కూడా సేమ్ లోపల కబోర్డ్స్ అయ్యి చేసి ఉన్నాయి. మనం విడిగా చెక్కతో కావాలంటే చేయించుకోవాలండి. ఇలాగ యాస్టీజ్గా ఇచ్చేస్తా అన్నారు. వెంటిలేషన్ అయితే బాగుంది అంతాను. లో బడ్జెట్లో ఉందండి ఇది. ఇరవై లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు సెకండ్ బెడ్రూమ్ నుంచి మనం డైనింగ్ చూ చూస్తున్నామండి. ఇది డైనింగ్ ప్లేస్ అండి. అది హాల్ అండి.
ఇది బెడ్రూమ్స్ అండి. ఇవి బ్యాక్ సైడ్, అది వాష్రూము. ఇప్పుడు కిచెన్లోకి వెళ్తున్నామండి మనం. ఇది కిచెన్ అండి. కిచెన్లో చూస్తున్నాం. అలాగే చూస్తున్నవారు దయచేసి లైక్ చేయండి. అలాగే చూస్తూ ఉండి ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని గంటాలు నొక్కి వీడియోస్లోకి వెళ్తే మరిన్ని ప్రాపర్టీస్ ఉంటాయండి మన యొక్క ఛానల్లో, రామ్ ఛానల్లోని. అలాగే మీ యొక్క చుట్టాలు, బంధువులు, స్నేహితులు, చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మీ యొక్క ఫ్రెండ్స్కి కానీ ఇళ్ళు, ఇళ్ల స్థలములు, పొలములు, అపార్ట్మెంట్ ఫ్లాట్లు కొనదలిచిన అమ్మదలిచిన మా యొక్క ఛానల్ని సజెస్ట్ చేయండి. అలాగే మీరు చూస్తున్నారు దయచేసి తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరో నలుగురు ప్రాపర్టీస్ అమ్మే వారికి, కొనుక్కునే వారికి కూడా చేరుతుందండి, చూస్తున్న వారికి. ఇప్పుడు హాల్లోకి వచ్చామండి మనం. హాల్లో బయట చూస్తున్నాం. మళ్ళీ మేము మీకు చూపించుకుంటూ బయటికి వస్తున్నామండి. ఇదే అండి, ఇది ఫస్ట్ హాలు, మెయిన్ హాల్ అండి. ఇది టీవీ అది ఇక్కడ పెట్టుకోవడానికి ప్రొవిజన్ ఇచ్చారు. అలాగే ఇప్పుడు నేను ఈ వీడియో వెనకాల జనని మానసిక వికలాంగుల సేవా సంస్థ ఉందండి. రాజమండ్రి హౌసింగ్ బోర్డు వెనకాల రాజేష్ కాలనీలో ఉంది. ఆ యొక్క సేవా సంస్థ యొక్క వీడియో ఈ వీడియో అయిన వెంటనే అప్లోడ్ ఉందండి. ఆ వీడియోతో కంటిన్యూషన్ ఉంటుంది, చూడవచ్చండి. ఇది ఎందుకు పెడుతున్నానంటే కుడి చేత్తో దానం చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అంటారు. కానీ కొంతమందికి ఎక్కడ ఇవ్వాలో, ఏం చేయాలో, ఎలా చేయాలో తెలియదు. అందువల్ల మేము వీడియో అప్లోడ్ చేస్తున్నామండి. ఒకవేళ ఎవరైనా వారికి ఏదైనా సహాయ సహాయ సహకారాలు చేద్దామంటే ఫోన్ నెంబర్లతో కూడా ఇస్తాం. మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి చేయొచ్చండి. మానవ సేవే మాధవ సేవ. తప్పకుండా చూడండి, వెనకాల వీడియో పెట్టాము. నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది జనని మానసిక వికలాంగుల సేవా సంస్థ అండి. ఇది ఇది రాజమండ్రి హౌసింగ్ బోర్డు కాలనీ ప్రక్క పెద్ద మసీదు వెనక రాజేష్ కాలనీలో ఉందండి. ఈ యొక్క సేవా సంస్థలో ఎవరైనా సరే ఏదైనా వీళ్ళకి సహాయ సహకారాలు అందిద్దాం అనుకున్న వారు ఇవ్వచ్చండి. వాళ్ళ ఫోన్ నెంబర్లు కూడా ఇచ్చాను. నేను చేసే దానం మా కుటుంబంతో సహా కుడి చేతితో చేస్తే ఎడం చేతికి తెలియకూడదు అంటారు, కానీ ఇలాంటివి చూపించడం వల్ల వీళ్ళకి మరో నలుగురికి తెలిసి వాళ్ళు చేస్తారు సహాయ సహకారాలని నేను ఈ వీడియో పెడుతున్నానండి. మేము ఎప్పటి నుంచో మేము ఈ కార్యక్రమాలు చేస్తున్నాం. మా దగ్గర ప్రాపర్టీలు కొన్నోళ్ళు అమ్మిన వాళ్ళు అందరికీ కూడా నాకు వచ్చి కమిషన్లో తీసి నేను ఇలాగా పెడుతూ ఉంటానండి కార్యక్రమాలు. అయితే ఇలా చేయడం వల్ల వాళ్ళకు కూడా ఉపయోగం ఉంటుంది. చాలామందికి తెలియదండి, ఎవరికి ఇవ్వాలో ఎక్కడ ఇవ్వాలో ఏం చేయాలో తెలియదు. తెలుసుకుంటారు, తెలియాలి, నలుగురికి మంచి జరగాలి, మీకు మా కుటుంబ సభ్యులు అందరూ బాగోవాలన్న ఉద్దేశంతో సదుద్దేశంతో ఇది వీడియో పెడుతున్నానండి. మా దగ్గర ప్రాపర్టీలు అమ్ముకున్నవారు కానీ కొనుక్కున్నవారు కానీ వచ్చిన ఇచ్చిన కమిషన్లో వచ్చి డబ్బులు తీసి కొంత భాగం నేను ఈ సేవా కార్యక్రమాలకి అన్నదానాలకి వినియోగిస్తానండి. ఇలాగే ఏదైనా కార్యక్రమాలు ఉంటే మీకు పెడుతూ ఉంటాను మధ్యలో, మీరు తెలుసుకొని ఎవరైనా దానం చేసి దాతలు ఉంటే దయచేసి వారు మీరు సహాయ సహకారాలు అందించి మానవ సేవే మాధవ సేవ అండి చేయాలని కోరుకుంటూ మీకు ఈ యొక్క వీడియో చూపిస్తున్నానండి. మనం వల్ల పది మంది బాగుపడాలండి, మంచి కోరుకోవాలి. మన దగ్గర కొనుక్కున్నవారు కానీ ప్రాపర్టీస్ అమ్మేవారు కానీ ఎవరైనా సరే మాకు ఒక పది రూపాయలు ఇచ్చారంటే దాంట్లో కొద్దిగా తీసి నేను ఇలాగ అన్నదానాలు పూజా కార్యక్రమాలకు ఉపయోగిస్తానండి. దానివల్ల వారు వారి కుటుంబంతో పాటు మా కుటుంబం అందరూ బాగుంటామండి. భగవంతుడు కూడా మంచిగా చూస్తాడు. ఎవరిని మనం మోసం చేయకుండా మంచి మనసుతో ముందుకు సాగితే భగవంతుడితో పాటు ప్రకృతి కూడా సహకరిస్తుందండి. అందుకు ప్రత్యక్ష ఉదాహరణలు చాలా ఉన్నాయి. మీరు మీ కుటుంబం, చుట్టాలు, బంధువులు, స్నేహితులు, మిత్రులు అందరి ఆశీస్సులు మాకు ఎల్లవేళలా ఉండాలి, అందరూ బాగుండాలని కోరుకుంటూ, మీతో పాటు మా కుటుంబ సభ్యులు అందరం బాగోవాలని కోరుకుంటూ, మీ ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ మీ శ్రేయోభిలాషి అచ్యుత శ్రీనివాస్. నమస్తే.
ఇలా ఆదిత్య పెట్టు, ఇలా పెట్టమ్మా. ఫాస్ట్ ఫాస్ట్గా పెట్టాలి, త్వరగా. Red colour, red.
Right right A right A A A A right A right ఇదిగో ఏ రైట్ రైట్ వెయ్యమ్మా నువ్వు వెయ్యి. కెవిన్ వెయ్యి. కెవిన్ వెయ్యాలి. వెయ్యి. ఏ రాయమ్మా. బి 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 సి వేసే కెవిన్ వేసే. సి డి రై D E E E F సహస్రగుచ్చు F F G H H H.
పర్లేదు పర్లేదు, ఉన్నా పర్లేదు. చేయండి.
వాటర్ పెట్టాము. వాటర్ అక్కడ పెట్టి మన బ్యాగ్ తెచ్చి పెట్టి అవి ఎటు పెట్టి వాటర్
ఓకే, నమస్తే నమస్తే. కూర్చోండి అమ్మా, కూర్చోండి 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 అమ్మా, కూర్చోండి.
ప్రవీణ్ పెట్టాలి. పెట్టు ప్రెస్
హలో, నువ్వు చదవట్లేదేంటి
పెట్టు పెట్టు.
బాలాజీ? అలిగావా?
వాడు
అలిగావా?
ఏ కలర్ కా కలర్ వెయ్యి చక్కగా. ఇన్ని తీసేయి. తీసేసి ఏ కలర్ కా కలర్ వెయ్యాలి. రెడ్ రెడ్ చూపించు ప్రవీణ్. రెడ్ అది సరిగా చూడు, దగ్గరగా చూడు.
చూడు, రెడ్ దగ్గర నొక్కాలి ప్రవీణ్.
రెడ్ సరిగా చూడు. రెడ్ ఎక్కడ? నో, సరిగా చూడు చూడు చూడు. రెడ్ రెడ్
ప్రవీణ్ వెనక్కి ఉండాలి.
రెడ్ చూడు. Red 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 no. సరిగా చూడు, సరిగా చూడు, సరిగా చూడు చూడు.
వంశీ వెయ్యి నాన్న,
రెడ్ ఇప్పుడు చూసావు కదా.
వెయ్యి.
రెడ్ ఏది చూడు.
Very good Vamsi,
very good. అది Class కంటే ప్రవీణ్ క్లాస్ మీ నెంబర్ వాషింగ్ వేసావా?
very good.
నెంబర్ సార్ మళ్ళీ
No ఇటు.
మళ్ళీ ప్లస్ మళ్ళీ వన్ దగ్గర ఇప్పుడు చూడు నువ్వు బ్లూ చూడు ప్రవీణ్. బ్లూ ఎక్కడ ఉంది చూడు. ప్రెస్ ఈ చేయి పెట్టి సపోర్ట్ పెట్టుకో. ఇలా పెట్టుకో, అలా పెట్టుకో, పెట్టు.
తీయమ్మా, తీయండి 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 అమ్మా.
ఏమన్నారు? మేడం గారి దగ్గర ఉందా?
దా భార్గవ్ పెట్టు, ఇది పెట్టు భార్గవ్, పెట్టమ్మా అది. గుడ్ బాయ్, పెట్టు. దా వెయ్యి మూతలు వెయ్యి. రెడ్ కలర్ పెట్టు. దా రెడ్ కలర్ పెట్టు భార్గవ్. ఇట్రా ఇట్రా ఇట్రా.
నీ పేరేం పేరు?
దా, ఇలా దా.
ఆ?
ఇదిగో రా, పెట్టు. Red colour, red colour పెట్టు.
Hello, బాల్ వేయట్లేదేంటి?
balls వేయించండి వాటి.
Red ball, red ball.
ball కూర్చో, బాల్ కింద పెట్టు.
కాలు కింద పెట్టు, కాలు కింద పెట్టు. అదే right.
Ball red colour, red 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 colour the red colour, green green.
వెయ్యి పెట్టు భార్గవ్, పెట్టు. ఇలా దా. one two పెట్టు, పెట్టు గబగబా పెట్టు, పెట్టు, ఒక్కో దాంట్లో పెట్టు.
ఏయ్ బాల్స్
దా రాజు దా పట్టు. నీ పేరు రాయి, నీ పేరు ఏం పేరు నీ పేరు?
వదులు వదులు వదులు. పింక్ పింక్ కలర్ the
ఆ, కూర్చో. దగ్గరికి రామ్మ, దగ్గరికి రా.
very good balls. ఏయ్
ఆ, రాయ్ రాయ్, నీ పేరు రాయ్.
ఎల్లో కలర్, ఎల్లో కలర్
ఆ, నువ్వు రాయి, నీ పేరు రాయి, నీ పేరు.
వదులు.
ఆడు రాస్తున్నాడు రా.
Red red colour, red colour.
ఆ, నీ పేరు, నీ పేరు, నీ పేరు రాయి.
ఏయ్ రెడ్ రెడ్ అయ్యి దాంట్లో.
పైకి లేకు లేకు, ఇలా రా, ముందుకు రా, ముందుకు రా.
పింక్ పింక్ కలర్,
ఆడి సంగతి వదిలేయ్, ఆడు పెడతాడు. భార్గవ్ ఇందులో వేయమ్మా, అన్ని ఇందులో వేసే వేసే వేసే.
మళ్ళీ పింక్ పింక్ the
దా.
దాంట్లో pink colour, pink colour,
one two, అదే రాయి, నీ పేరు రాయి. అదే నీ పేరు ఏం పేరు?
blue colour, blue blue
నీ పేరేం పేరమ్మా? అజయ్. మీది ఏ ఊరు?
blue colour,
Gokavaram. మా జెండాకి ఎన్ని రంగులు ఉంటాయి? Very good, very good.
yellow colour,
దా ఇట్రా. వన్ ఆడు పెడతాడమ్మా, నువ్వు రాయి, నువ్వు రాయి.
yellow colour. ఏయ్ వదులు.
దా one.
Blue colour the blue blue.
ఒకసారి తాళం తీయించండి.
గార్డెన్ తీసారండి.
తీయమంచండి.
ఈ తాళం తీయమంటారా?
అదా ఒకటి తీస్తే ఇస్తే చేద్దాం.
ఈ రూమ్ అండి.